Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ two. మీరాకి స్పృహ వచ్చేసరికి తను బెడ్పై ఉంటుంది. తను ఎలా బెడ్పైకి వచ్చిందో తెలియక ఆలోచిస్తున్న మీరా తనపై చేరిన అర్జున్ని చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు అని అడుగుతూనే అర్జున్ మీరా పెదాలపై ముద్దు పెడతాడు. అర్జున్ ముద్దు పెట్టడంలో తేరుకున్న మీరా అర్జున్ నుంచి వేరుపడాలని శతవిధాల ప్రయత్నిస్తుంది. కానీ తన ప్రయత్నం ఫలించక అర్జున్ ముద్దులో ఉండలేక తనకు వచ్చిన పని ఏడవడం. తన కంట్లో నుంచి కన్నీటి దారలను వదులుతుంది మీరా. అర్జున్ తనకి ఊపిరి భారమవుతున్న వేళ ఆ ముద్దును ఆపి మీరా అంగీకారంతో పని లేనట్టు మీరా మెడవంపుల ముద్దులు పెడుతూ తన కోరికను తీర్చుకునే బొమ్మని చేస్తాడు మీరాని. అతన్ని ఆపే ప్రయత్నంగా మీరా అర్జున్ని తన చేతులతో నెడుతూ వద్దర్జున్ అని ఏడుస్తూ అడుగుతుంది. కోపంతో ఉన్న అర్జున్ మీరా ఏడుస్తూ చేతులతో నెట్టడంతో తన కోపం పీక్స్కి వెళ్ళిపోయి మీరా చెంపపై కొడతాడు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక. ఏంటిక్కడ నీ పెత్తనం, నీకు చెప్పాను కదా నీ శరీరం నా ఇష్టమని, అప్పుడే మర్చిపోయావా అని మీరా జడ పట్టుకుని లేపి తనని ఒక మూలకి విసిరేస్తాడు అర్జున్. అర్జున్ తనని ఒక మూలకి విసిరేయడంతో తన కంట్లో నుంచి ఆగను అంటూ కన్నీళ్లు, తన ఒంట్లో నుంచి ఆగను అంటూ నొప్పులు వచ్చేస్తున్నాయి. అర్జున్ రూమ్లో ఉన్న కబోర్డ్లో నుంచి తన మందు బాటిల్ తీసుకొని ఆ బాటిల్ మొత్తం ఒక్క నిమిషంలో ఖాళీ చేస్తాడు. అర్జున్ తాగుతున్నా తనకి మందు ఎక్కకపోవడంతో ఆ అని గట్టిగా అరుస్తూ తనకు జరిగిన మోసాన్ని తలుచుకొని అది చేసిన మీరా వైపు చూస్తాడు. తన రెండు కాళ్ళ మధ్య మొహాన్ని పెట్టుకొని చిన్నగా తన సౌండ్ బయటికి రాకుండా ఏడుస్తూ ఉంటుంది మీరా. మొదట తన జీవితాన్ని తలకిందులు చేసి ఇప్పుడు ఏడుస్తున్న మీరాని చూస్తుంటే అర్జున్కి మీరాని చంపాలి అన్నంత కోపం వస్తుంది. అర్జున్ మీరాని ఒక్క అడుగులో చేరి తన జీవితాన్ని మోసం చేసి తన బాధకు కారణమైన మీరాని వదలకూడదు అని కోపంతో పంతంతో కూర్చున్న మీరాని జడ పట్టుకొని పైకి లేపి మళ్ళీ బెడ్ మీద పడేస్తాడు. పడిపోయిన మీరా మీదకి అర్జున్ చేరి తన కోపం పోయేంత వరకు మీరా శరీరాన్ని వదలలేదు అర్జున్. మధ్యలో అర్జున్తో పోరాడి పోరాడి తన చేత చెంపదెబ్బలు తిని చివరికి తన శక్తి అర్జున్ బలం ముందు ఓడిపోతుంటే ఏం చేయలేక తన శరీరాన్ని అర్జున్కి వదిలేస్తుంది మీరా ఏడుస్తూ. అయినా అర్జున్ మీరా శరీరాన్ని వదలలేదు. తన కోపం తన కోరిక అన్నీ తీర్చుకున్న అర్జున్ మీరా పైనుంచి లేచి బెడ్పై ఉన్న తన ఫోన్ తీసుకొని నగ్నంగా ఉన్న మీరా ఫొటోస్ మళ్ళీ తీస్తాడు. తన శరీరం తనది కానట్టు కళ్ళు మూసుకొని సైలెంట్గా వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న మీరా అర్జున్ తన పైనుంచి లేవడంతో చిన్నగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచిన మీరా అర్జున్ తనని ఫొటోస్ తీస్తూ ఉండటంతో షాక్ అవుతుంది. కారణం తన ఒంటి మీద చిన్న బట్ట ముక్క కూడా లేదు. అర్జున్ ఏం చేస్తున్నావు అని మీరా లేచి అర్జున్ని అడుగుతూ తన దగ్గరికి రాబోతున్న టైంలో అర్జున్ తను తీసిన ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో పెట్టేస్తాడు. తన కళ్ళ ముందే అర్జున్ తన ఫొటోస్ని పబ్లిక్ చేయడంతో మీరాకి కోపం కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. అదే కోపంతో అర్జున్ చేతిని పట్టుకొని ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ అర్జున్ కాళ్ళ మీద పడుతుంది ఏడుస్తూ. అది పట్టించుకొని అర్జున్ కాళ్ళతో మీరాని నెట్టేసి వెళ్ళిపోతాడు. కనీసం తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న అర్జున్ని చూస్తుంటే మీరాకి తనపై తనకి కోపం వస్తుంది. పెళ్ళి అనే పేరుతో తన జీవితాన్ని నాశనం చేసి తన శరీరంతో ఆటలాడి తనని పట్టించుకొని అర్జున్ మీద కోపం, ఎంత కోపం వచ్చినా ఏమీ చెయ్యలేని నిస్సహాయత. అన్నీ ఆలోచిస్తుంటే పిచ్చిలేస్తుంది మీరాకి. గమ్యం తెలియని బాటసారిలా తన జీవితం ఏంటో అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలసిన శరీరంతో పెళ్ళి అని హడావిడిలో అన్నం తినక శరీరానికి నీరసం వస్తుంటే అక్కడే మీరా చిన్నగా నిద్రలోకి జారుకుంటుంది. ఆలోచనలతో సతమతమై నిద్రలో కూడా తన మొహం కల తన మొహంలో కలవరం కనిపిస్తుంది. ఇక మీరాను పట్టించుకోకుండా వచ్చిన అర్జున్ బాధతో, అలసిన హృదయంతో, అలసిన శరీరంతో తన రూమ్లోకి వచ్చి బెడ్పై వాలి తను చేసిన పనిని తలుచుకొని గిల్టీగా ఫీల్ అవుతుంటాడు. అంతలో తన అంతరాత్మ బయటికి వచ్చి తప్పు చేయడం ఎందుకు, చేసిన తప్పును తలుచుకొని బాధపడటం ఎందుకు అని అంటుంది. సడన్గా వచ్చిన మాటలకి అర్జున్ షాక్ అవుతూ ఎవరు అని మాటలొచ్చిన వైపుకు తిరుగుతాడు. ఎదురుగా అచ్చం తనలాగే ఉన్న మనిషిని చూసి ఎందుకొచ్చావు, నన్ను వేలెత్తి చూపడానికా అని అంటాడు అర్జున్. నిన్ను వేలెత్తి చూపడానికి కాదు వచ్చింది, నువ్వు తప్పు చేసేసి బాధపడుతుంటే చేసిన తప్పు మాసిపోదుగా, ఎందుకు మళ్ళీ బాధపడటం అని చెప్పి వెళ్దామనొచ్చా అని అంటుంది అతని అంతరాత్మ. నీ ఓదార్పు మాటలు నాకు అవసరం లేదు, ఇంకా నువ్వు నాకు నీతులు చెప్పడానికి ఎప్పుడూ రావద్దు, నా బాధను ఎలా తీర్చుకోవాలో నాకు తెలుసు అని కోపంతో అంటాడు అర్జున్. అర్జున్ చెప్పిన విధానానికి వెంటనే వెళ్ళిపోతుంది అర్జున్ అంతరాత్మ. కోపం, చిరాకు అన్నీ కలగలిపి వస్తుంటే అర్జున్ కబోర్డ్ ఓపెన్ చేసి తన కబోర్డ్లో దాచిన మిక్సీ బాటిల్ అందుకొని తాగాలని చూసి ఎందుకో తాగబుద్ధి కాక బాటిల్ని విసిరేస్తాడు. ఇంకా తన కోపం చిరాకు తగ్గకపోవడంతో రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాత్రూమ్కి వెళ్ళి షవర్ కింద నుంచొని ట్యాప్ ఆన్ చేస్తాడు అర్జున్. చేసిన తప్పుకు ఫీల్ అవుతూ జారుతున్న కన్నీళ్లతో పాటు తన కన్నీటిని కూడా విడుస్తాడు అర్జున్. దాదాపు రెండు గంటలు నీటిలో తడుస్తూనే ఉన్నాడు అర్జున్. ఇక నిద్రలో కూడా బాధపడుతూ ఉన్న మీరా ఒక్కసారిగా ఆకాష్ అని అరుస్తూ లేస్తుంది. ఆకాష్ కోసం చుట్టూ వెతుకుతుంది పిచ్చిదానిలా. ఎంత వెతికినా ఆకాష్ కనబడబోయేసరికి తనెక్కడుందో గుర్తుకొచ్చి ఆకాష్ కలలోకి వచ్చాడని అర్థమైంది మీరాకి.
ఆకాష్ గుర్తుకు రావడంతో తన ప్రాణం మళ్ళీ పోయినట్టయింది. ప్రాణంలా ప్రేమించిన ఆకాష్ తన కళ్ళ ముందే చనిపోవడం గుర్తుకొచ్చి మళ్ళీ ఏడుస్తూ ఒక మూలకు కూర్చొని రెండు కాళ్ళ మధ్య తన మొహాన్ని పెట్టుకొని ఏడుపు బయటికి వినిపించకుండా వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఆకాష్ను చంపిన అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మీరా ఉన్న రూమ్, అర్జున్ ఉన్న రూమ్ రెండు పక్క పక్కనే. మీరా ఆకాష్ అని అరవగానే అప్పుడే బాత్రూమ్ నుంచి బయటకు వస్తున్న అర్జున్కి మీరా అరుపు విని, ఆకాష్ పేరు విని కోపం కట్టలు తెంచుకుంటుంది అర్జున్కి. ఫాస్ట్గా కబోర్డ్లో నుంచి చిన్న షార్ట్ వేసుకొని టీషర్ట్ వేసుకొని కోపంతో మీరా దగ్గరికి వెళ్తాడు అర్జున్. అర్జున్ మీరా గదిలోకి వచ్చి చూసేసరికి మీరా రెండు కాళ్ళ మధ్య తన మొహాన్ని పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తన ఒంటి మీద బట్టలు లేవు. చెదిరిన మీరా హెయిర్ మాత్రం గాలికి ఊగుతున్నాయి. తనని అలా చూడగానే అర్జున్ మనసు కలుక్కుమని తనని లేపడానికని ఆమె దగ్గరకు వస్తాడు. కానీ వెంటనే తనకు జరిగిన అన్యాయం గుర్తుకొచ్చి మీరా మొహం కూడా చూడడం ఇష్టం లేనట్టు తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. మీరా ఆకాష్ గురించి ఆలోచించి చివరికి ఒక నిర్ణయం తీసుకున్న దానిలా లేచి అదే రూమ్లో ఉన్న బాత్రూమ్కి వెళ్ళి గట్టిగా ఊపిరి పీల్చుకొని, మంచైనా చెడైనా నాకు పెళ్ళైపోయింది, నా ఇష్టంతో పని లేకుండా నా శరీరం కూడా మలినమైపోయింది, ఇంకా నేను ఆకాష్ గురించి ఆలోచించడం తప్పు అని అద్దంలో తనని తను చూసుకొని మనసులో అనుకొని షవర్ కింద నుంచుంటుంది. ఇక నుంచి అర్జున్ ఎన్ని బాధలు పెట్టినా నేను మాత్రం ఏడవకూడదు అని తన ఏడుపుని తన గొంతులోనే దాచుకొని చల్లనీళ్ళతో స్నానం చేసి తనకు బట్టలు లేకపోవడంతో అలాగే బాత్రూమ్ నుంచి బయటకు వస్తుంది మీరా. అత్తారింట్లో తన కూతురు ఎలాంటి ఇబ్బంది పడకూడదని మీరా తండ్రి పెళ్లికి ముందే అన్నీ మీరాకి చాలా కొంటాడు. నాన్న నా కోసం బట్టలు చాలా కొన్నాడు, కానీ ఇప్పుడు నా ఒంటి మీద బట్టలే లేవు అని వాళ్ళ అమ్మ నాన్నలను గుర్తుకు తెచ్చుకుంటుంది మీరా. మీరా వాళ్ళ నాన్న పేరు బాలు, అమ్మ పేరు దేవి. మీరాకి అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరూ లేరు. బాలుగారు వాళ్ళది చిన్న పల్లెటూరు. బాలుగారు చిన్న రైతు. చదువుకుంటాను అంటే మీరా మాట కాదనలేక మీరాని చదువు కోసం అని పట్నం పంపిస్తారు బాలుగారు. అలా చదువు కోసం వచ్చిన మీరా చదువుకుంటూ ఆకాష్ని ప్రేమిస్తుంది. వాళ్ళకి అర్జున్కి సంబంధం ఏంటో నేను తర్వాత చెబుతా. మీరా ఆకాష్ని ప్రేమించాను అని బాలుగారికి చెప్పి తమ పెళ్లి ఏర్పాటు చేయిస్తుంది. ఒక్కగానొక్క బిడ్డ కాబట్టి బాలుగారు కూడా మీరాకి ఎదురు చెప్పకుండా పెళ్లి చేస్తా అని చెప్తారు. అల్లారు ముద్దుగా పెంచిన కూతురు ఆకాష్ని అడగడంతో తన పెళ్లి కొప్పుకొని మీరాకి పెళ్లి తర్వాత కావాల్సినవన్నీ ముందే కొనిపెడతాడు.
పెళ్ళి కొప్పుకొని అన్నీ కొనిపెట్టిన బాలుగారిని తలుచుకొని మీరా చాలా బాధపడుతుంది. నాన్న, నువ్వు కొనిపించినవన్నీ నేను వేసుకోవడం లేదు, కనీసం ఇప్పుడు నా ఒంటి మీద బట్టలు కూడా లేవు అని ఏడుస్తూ మనసంతా భారంగా మారడంతో తను ఉన్న రూమ్ని మరొక్కసారి చూస్తుంది. తను ఉన్న రూమ్లో కబోర్డ్స్ ఉండటంతో దాంట్లో ఏమైనా ఉన్నాయా అని వాటిని ఓపెన్ చేసి చూస్తుంది మీరా. కబోర్డ్ తెరిచిన మీరా ఒక్క క్షణం షాక్ అవుతుంది. కాసేపటికి తేరుకున్న మీరా తను తెరిచిన వార్డ్లో అన్ని రకాల చీరలు చూసి, ఎవరివికి ఎన్ని చీరలు, అన్ని కొత్త మోడల్ శారీస్ ఉన్నాయి, అర్జున్కి శారీస్తో ఏం పని, ఇవి అర్జున్ వాళ్ళ అమ్మవా అంటే అర్జున్ వాళ్ళ అమ్మ చనిపోయింది, మరి చీరలు అని ఆలోచిస్తుంది. కానీ ఎంత ఆలోచించినా అర్థం కాక ఇంకా ఆలోచించకుండా ఆ చీరల్లో నుంచి ఒకటి తీసుకొని కట్టుకుంటుంది. చీర కట్టుకున్న తర్వాత చూస్తుంది మీరా, తను కట్టుకున్న చీర కలర్ బ్లూ. బ్లూ కలర్ అంటే ఆకాష్కి చాలా ఇష్టం. అందుకే పట్టుబట్టి మరీ తమ పెళ్లి చీరను బ్లూ అండ్ గ్రీన్ కలర్లో తీయించాడు. చీర కలర్ చూసి ఆకాష్ మళ్ళీ గుర్తుకు రావడంతో మీరా మళ్ళీ చాలా బాధగా అయిపోతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆకాష్ని గుర్తు చేసుకొని ఏడవకూడదని గట్టిగా నిర్ణయం తీసుకొని కష్టమైన భారమైన అర్జున్ తన భర్త అని మనసావాచ నమ్మడానికి ప్రయత్నిస్తుంది మీరా. ఆ ప్రయత్నంలో మీరాకి ఇంకాగనంటూ ఆకలి వేయటం స్టార్ట్ అవుతుంది. అబ్బా అని ఆ రూమ్లో టైం ఉందా అని మళ్ళీ గోడలు చూస్తుంది మీరా. కానీ ఆ రూమ్లో గడియారం లేదు. ఒక పక్క ఆకలి చంపేస్తుంది, ఇక్కడేమో టైం కూడా లేదు అని ఆలోచిస్తూ ఆకలికి తట్టుకోలేక ఆ గది నుంచి బయటికి రావాలని చూస్తుంది మీరా. గది డోర్ దగ్గరికి వచ్చిన మీరా అర్జున్ ఉన్నాడా అని చుట్టూ చూస్తుంది. కానీ అక్కడెక్కడ అర్జున్ కనిపించకపోయేసరికి చిన్న ఆనందం. చిన్నగా డోర్ని దాటుకొని అడుగులో అడుగు వేసుకుంటూ ఒక మూడు అడుగులు వేసి మళ్ళీ అర్జున్ వస్తాడేమో అని వెనక్కి ముందుకి చూస్తూ అర్జున్ కనబడకపోయేసరికి మళ్ళీ రెండు అడుగులు వేస్తుంది మీరా. అవును, రావడం మాత్రం వచ్చాను, కానీ ఈ ఇంట్లో కిచెన్ ఎక్కడుందో తెలియదు కదా, మరి ఎలా అని ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న గోడను గుద్దుకుంటుంది. అబ్బా ఇదేం గోడరా బాబు, తల పగిలిపోయింది అని తల తగిలిన గోడను చూస్తుంది మీరా. ఎదురుగా చూసిన మీరా షాక్తో బిగుసుకుపోతుంది. తన ఎదురుగా గోడ లేదు, గోడలాంటి శరీరంతో అర్జున్ ఉన్నాడు ఎదురుగా. మీరా అర్జున్ని చూస్తూ తన కోపం గుర్తు తెచ్చుకుంటుంది. అర్జున్ కోపం గుర్తుకు రాగానే మీరా భయంతో తను ఉన్న రూమ్కి వెళ్ళిపోవడానికి వెనుదిరుగుతుంది. తనని చూసి వెళ్ళిపోతున్న మీరా చేతిని పట్టుకొని ఆపుతాడు అర్జున్. సడన్గా అర్జున్ చేయి పట్టుకోవడంతో మీరా టెన్షన్తో సగం చచ్చిపోతుంది. ఎక్కడికి వచ్చి వెళ్ళిపోతున్నారు మిస్సెస్ మీరా అర్జున్ గారు అని అర్జున్ కోపంతో తను పట్టుకున్న చేతిని ఫోర్స్గా లాగి మీరాని తన ముందుకు తిప్పుకుంటాడు. మీరా చేతిని లాగడంతో అర్జున్ ఫేస్ ముందు వచ్చి ఆగుతుంది మీరా ఫేస్. మీరా అర్జున్ ఫేస్ ఎదురుగా ఉండటంతో ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి ఒక్క క్షణం. అర్జున్ కళ్ళలో మీరాకి తన మీద అర్జున్ పెంచుకున్న కోపం, ద్వేషం కనిపిస్తాయి.
తన మీద అంత కోపం ద్వేషం పెంచుకున్న అర్జున్ని బాధగా చూస్తూ ఉంటుంది మీరా. కానీ అర్జున్కి మీరా కళ్ళలోని భావాలు కనిపించడం లేదు. మొహంలో బాధ, నీరసంతో వేలాడుతున్న ఫేస్, బాగా ఏడ్చినట్టు ఉన్న తన కళ్ళు అవే కనిపిస్తున్నాయి అర్జున్కి. అర్జున్ తనని తదేకంగా చూడడం చూసిన మీరా, అర్జున్ ప్లీజ్ నా చెయ్యి వదలవా అని అంటుంది. మీరా మాటలతో తేరుకున్న అర్జున్ మీరా చెయ్యి వదిలేసి మీరాని చూస్తాడు. అప్పుడు చూస్తాడు అర్జున్ మీరా చీర కట్టుకుందని. ఆ చీరలో మీరాని చూసిన అర్జున్ మీరా అందానికి మళ్ళీ ఊహల్లోకి వెళ్ళిపోతాడు. మీరా ఆకలితో తట్టుకోలేక చుట్టూ చూస్తూ అర్జున్ కొంచెం కిచెన్ ఎక్కడుందో చెప్పవా, ఆకలి వేస్తుంది అని అడుగుతుంది దీనంగా. మీరా అందం చూసి అర్జున్ కళ్ళు మండి తనంత అందంగా ఉండటం ఇష్టం లేక మీరా కట్టుకున్న చీర తనకిష్టమైన వాళ్ళ కోసం తీసుకుంది అని గుర్తుకొచ్చి కోపంతో మీరా కట్టుకున్న చీరను ఒక్కసారిగా లాగేస్తాడు అర్జున్. ఊహించని పరిణామానికి మీరా అర్జున్ చీరను లాగడంతో రెండు అడుగులు వెనక్కి వెళ్ళి ఫోర్స్గా కింద పడిపోతుంది. కింద పడ్డ మీరా తేరుకోకముందే అర్జున్ తనని చేరి, ఈ చీర నాకెంతో ఇష్టమైన వాళ్ళ కోసం నేను తీసుకున్నది, నువ్వు వేసుకోవడానికి కాదు. అయినా ఈ చీర ఎందుకు తీసుకున్నావు? నువ్వు నా పర్మిషన్ లేకుండా ఇంట్లో ఏ వస్తువు తాకడానికి నేను ఒప్పుకోను. నీకు ఆ అర్హత కూడా లేదు, అర్థమైందా అని అర్జున్ కోపంగా మీరాని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోతాడు చీరను తీసుకొని. తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న అర్జున్ని చూస్తూ ఉండిపోతుంది మీరా బాధగా. తన రూమ్కి వచ్చిన అర్జున్ తన చేతిలోని చీరను విసిరేస్తాడు. ఛీ, మరీ అంత ఎక్కువ కోపం పెంచుకున్నానా తన మీద? తన బట్టలు ఇక్కడ లేవు అని నాకు తెలుసు కదా, మరి తన చీర ఆ చీర కట్టుకోగానే నాకెందుకు అంత కోపం వచ్చింది? కోపంతో పెళ్లి జరిగినా తను ఇప్పుడు నా బాధ్యత, నా కోపంతో నేను తనని మరీ ఎక్కువ హింస పెట్టేలా ఉన్నాను అని ఆలోచిస్తూ చిరాకుగా రూమ్లో నుంచి బాల్కనీలోకి వెళ్ళి ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాడు అర్జున్. తన మనసు మనసులో లేదు. తప్పు చేశానా అనే భావన, లేకపోతే మీరా చేసిన తప్పుకి శిక్ష విధించానా అనే భావన, ఆ రెండింటి మధ్య అర్జున్ మనసు సతమతమైపోతుంది. ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డ అర్జున్కి గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటే తన గతంలోకి వెళ్తాడు అర్జున్. హైదరాబాద్ సిటీలోనే చాలా పెద్ద పెద్దదైన అందమైన ఒక ఎంబీబీఎస్ కాలేజ్. అక్కడ చదివే వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలే, మధ్యతరగతి వాళ్ళు. ఎవరైనా ఆ కాలేజ్ని చూడాలన్నా భయపడతారు. పెద్ద గోడలతో దాదాపు ఒక ముప్పై ఎకరాల్లో ఉంటుంది ఆ కాలేజ్. ఎంబీబీఎస్ కాలేజ్ కాబట్టి ట్రైనింగ్ తీసుకుంటున్న స్టూడెంట్స్ కోసం ప్రాక్టీస్కి అక్కడే చిన్న హాస్పిటల్ కూడా ఉంది. అలా చూడగానే వణుకు పుట్టించే ఆ కాలేజీలో రిచ్ పిల్లలు తప్ప పేద పిల్లలు రావడానికి అర్హత లేదు. అంత పెద్ద కాలేజ్లో బాగా చదివి ఫస్ట్ ర్యాంకుతో మీరా కాలేజ్లోకి అడుగుపెడుతుంది.
ఇప్పటి వరకు ఆ కాలేజీలో అందరూ డబ్బులు కట్టి రావడమే కానీ ఫస్ట్ టైం తన ర్యాంకును బట్టి ఒక అమ్మాయి తన కాలేజీలో అడుగు పెడుతుందని తెలిసి ఆ కాలేజీలోని వాళ్ళందరూ ఆ అమ్మాయి ఎవరో అని మీరాని చూడ్డానికి ఆశగా ఎదురు చూస్తూ చూస్తూ ఉంటారు. అంత పెద్ద కాలేజీకి తొలి రోజే లేటుగా వెళ్తే బాగోదని ముందుగానే లేచి తను రెడీ అయ్యి ఫాస్ట్గా కాలేజీకి బయలుదేరుతుంది మీరా. ఎంబీబీఎస్ కాలేజ్ కాబట్టి అక్కడ ర్యాగింగ్ తప్పకుండా ఉంటుంది. ఒక బ్యాచ్ ర్యాగింగ్ చేయడానికి అక్కడే కూర్చొని ఉంటారు, వచ్చే వాళ్ళని ర్యాగింగ్ చేయడానికి. ఆటోలో వచ్చి కాలేజ్ ముందు దిగిన మీరా చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ కాలేజ్ గేటు లోపలికి అడుగుపెట్టి కాలేజీ అన్ని వైపులా చుట్టూ చూస్తుంది. కాలేజీని చూసిన మీరా ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు చూసి ఉండిపోతుంది ఒక్క క్షణం. ఎక్కడో దూరం నుంచి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన మీరాని కాలేజీ పైనుంచి చూస్తూ నుంచున్నాడు ఆకాష్. కాలేజ్ లోపలికి రాగానే తను చుట్టూ చూస్తున్న చూపులకి ఆకాష్కి నవ్వాగలేదు. నవ్వుతూ ఆమె ఎవరో తెలుసుకుందామని ఆమె దగ్గరికి వెళ్ళడానికి కిందికొస్తాడు. మీరా దగ్గరికి వెళ్తున్న ఆకాష్ని మధ్యలోనే ఆపేస్తాడు అర్జున్. రే ఆకాష్, ఎక్కడికి వెళ్తున్నావురా, నీతో పని ఉంది రా అని లైబ్రరీకి తీసుకెళ్తాడు అర్జున్. ఆకాష్ అర్జున్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆకాష్ ఎక్కడ చదువుకుంటే అర్జున్ అక్కడ చదువుకుంటాడు. అర్జున్ ఎక్కడుంటే ఆకాష్ అక్కడుంటాడు. వీళ్ళ బంధాన్ని చూసిన ఇంట్లో వాళ్ళు కూడా వీళ్ళిద్దరిని వేరు చేయడం ఇష్టం లేక వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటామంటే అక్కడ చదివిస్తారు చిన్నప్పటి నుంచి. తెలిసి తెలియని వయసులోని స్నేహం కాస్త ఆకాష్ అర్జున్ ఇద్దరు ప్రాణ స్నేహితులుగా మారి ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ప్రాణంగా మారిపోతారు. రే అర్జున్ ఆగరా, నేను వస్తాను, నువ్వు వెళ్ళు, లైబ్రరీకే కదా, నేను వస్తాను అని అంటున్నా ఆకాష్ మాటలు అర్జున్కి వినకుండా ఆకాష్ని లాక్కెళ్ళిపోతాడు. ఆకాష్ వెళుతూ వెళుతూ చుట్టూ దిక్కులు చూస్తున్న మీరా మొహాన్ని చూసి నవ్వుతూ అర్జున్ వెంట వెళ్తాడు ఆకాష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.